ED బోడీ Modi ఏం పిక్కుంటారో పిక్కోండి అని చెప్తాను, ఇంకేం చెప్పాలి వాళ్ళకి?
మొదట ED వస్తారు, తర్వాత Modi వస్తారు అనుకునేటోళ్ళు. నిన్న మాత్రం ED Modi కలిసే వచ్చారు తెలంగాణకు.
ఇప్పుడు నన్ను చూడు, ఎంత సంతోషంగా ఉన్నాను, ఎంత ఉల్లాసంగా ఉన్నాను.
మీరు నిజంగా ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా తీసుకోబోయే ఒక అద్భుతమైన నిర్ణయం ఏంటి?
I think I probably avoid alcohol అండి.
Hello Kavitha.
Hello uncle.
ఏంటి బాగా టెన్షన్గా ఉన్నావా?
<laughs> నాకెందుకు టెన్షన్?
ఇంకో మాట చెప్పు.
<laughs> టెన్షన్ అస్సలే లేదు.
బలవంతం చేస్తావేంటి?
అక్కడ Modi,
Modi కే మా డాడీని చూస్తే టెన్షన్ కదా.
అబ్బో,
Modi కే మా డాడీని చూస్తే టెన్షన్ కదా. అదంతా డిఫరెంట్. కేసీఆర్ గారి ఫైట్ స్టేట్ ఫైట్ ఉంటుంది, Bharatiya Janata Party fight backdoor politics ఉంటుంది. సెకండ్ థింగ్ అంకుల్, మీరు ఆలోచించాల్సింది, నాకు మీ పేపర్ చూస్తే కూడా చాలా బాధ అనిపించింది.
ఎందుకు?
నాకు మీ పేపర్ చూస్తే కూడా చాలా బాధ అనిపించింది.
ఊరుకో ఊరుకో.
నన్ను చూసి 10 మంది ఆడపిల్లలు రాజకీయాల్లోకి రావాలనుకున్నా కానీ మొత్తం దేశంలో ఇవాళ జర్నలిస్టులు నడిపేటటువంటి పత్రికలు చాలా తక్కువ, వెరీ వెరీ రేర్. మీరు రాసింది ఏంటంటే లిక్కర్ స్కామ్లో కవిత హస్తం అని కనీసం క్వశ్చన్ మార్క్ కూడా పెట్టలే మీరు. దాంతోనే ఏమవుతుంది, మీలాంటి వాళ్ళు కూడా ఇటువంటి ఆధారాలు లేనటువంటి ఆరోపణలకు ఊతమిస్తే ఇక ఈ దేశంలో డెమోక్రసీ అనేది చచ్చిపోతుంది.
ఢిల్లీ లిక్కర్ కేసు కీలక మలుపు తిరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ED అరెస్ట్ చేసింది.
ఆధారాలు లేనటువంటి ఆరోపణలకు ఊతమిస్తే ఇక ఈ దేశంలో డెమోక్రసీ అనేది చచ్చిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్
చెప్పు, నువ్వు చెప్పాక నేను చెప్తా.
In front there is crocodile festival.
నేను మా నాన్న మాట్లాడుకున్నదేదో మీరు విన్నట్టుగా కేసీఆర్ కవితను మందలించిన కేసీఆర్ అని ఇంకోటి వేశారు మీరు. అది ఎంత అన్యాయం అంకుల్?
అందులో తప్పే ఉంది.
నాన్న నిన్ను మందలించడం అన్యాయమా, నేను రాయడం అన్యాయమా?
అసలు మా నాన్న మందలించిందా, మేము మాట్లాడుకున్నామా లేదా మీకెట్లా తెలిసిందని నేను అడుగుతాను.
అదే జర్నలిజం అంటే.
అది తప్పు అంకుల్.
ఎట్లా
తప్పు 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 తప్పు.
కేసీఆర్ ఎవరి దగ్గర అన్నాడు, ఏమన్నాడు నాకు తెలుసు.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఒకవేళ ఏదైనా ఇష్యూలో ఏదైనా ఏజెన్సీ సిబిఐఓ ఈడీఓ వాడో వీడో ఏదైనా చేయాలని అనుకుంటే
you respect take respect.
రేపు సిబిఐ వాళ్ళు ఫాలోడ్ బై ED నోటీసులు ఇచ్చింది అనుకో కవితకి, ఏమవుతుందా?
ఏమవుతుంది సార్? ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఒక సిస్టంలో అయ్యేదే ఉంది.
కవిత, నువ్వు గౌన్లు వేసుకుని ముక్కు తుడుచుకుంటూ తిరిగిన రోజుల్లోనే మేము జర్నలిజంలోకి వచ్చినవాడిని.
కరెక్టే.
అంతా చిన్న పిల్లవు అప్పుడు నువ్వు కదా.
పిల్ల
నువ్వు డైరెక్ట్గా అడిగితే చెప్పవనుకో రిపోర్టర్కి, రైట్? నేనైతే ఏం చేస్తాను తెలుసా అంటే, మేము అనుసరించిన జర్నలిజం నీకు అత్యంత సన్నిహితులు ఎవరో వాళ్ళతో ఫోన్ చేస్తాం, వాళ్ళే కదా అని చెప్పి నువ్వు కొన్ని ఒకటో రెండో వదులుతావు, ఆ దగ్గర నుంచి మాకు వస్తాయి ఇట్లా.
ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
నిరాధారంగా వార్తలు రాయడం.
నిన్ను టార్గెట్ కాదు అక్కడ అసలు ఇన్సిడెంటల్ గా నువ్వు కాదు టార్గెట్.
టార్గెట్ కేసీఆర్ గారే. అవుట్ రైట్ గా భారతీయ జనతా పార్టీకి టార్గెట్ కేసీఆర్ గారే.
ఇప్పుడు నాకు కాదు కేసీఆర్, నాకు టార్గెట్ అయితే నాకు ఇంకా చాలా ఉంది.
నెక్స్ట్ వేసేది నిన్నే.
టిఆర్ఎస్ వేరు, తెలంగాణ వేరు.
ఎప్పుడైనా ఎందుకు అస్సలు కాదు.
కవిత తెలంగాణ మీ జాగీర్ కాదు, తెలంగాణ వేరు, TRS వేరు.
కేసీఆర్ లేనిది తెలంగాణ ఎక్కడ సార్? లేదు లేదు, not at all, not at.
TRS ఫక్తు రాజకీయ party.
Super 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 super.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.